కోతలపై ప్రశ్నిస్తే బెదిరింపులు, ఇదేం ప్రభుత్వం అని ఎక్స్ లో మహిళ ఆగ్రహం. ఇంటికొచ్చి మరి బెదిరించారని అసహనం. ట్వీట్ డిలీట్ చేయాలని బాధితురాలి ఇంటి దగ్గర కరెంటు సిబ్బంది బైఠాయింపు. సిబ్బంది తీరుపై మళ్లీ బాధితురాలి ట్వీట్. మద్దతుగా నిలిచిన మహిళా జర్నలిస్టు రేవతి. పోలీసుల జోక్యంపై మండిపడుతూ పోస్టు. విద్యుత్ శాఖ తీరుపై ktr ఆగ్రహం. ఇక ఇది విద్యుత్ సిబ్బంది చెప్పినాం కదా, మీ ఇంట్లో కరెంటు పోయినా కూడా కరెంటు ఉన్నదనే చెప్పుర్రు, లేకపోతే మంచిగుండది. కరెంట్ ఆఫీసర్లు మీ ఇంటికి వస్తారు, కరెంట్ ఆఫీసర్లు మీ ఇంటికాడ బైఠాయించి మిమ్మల్ని బెదిరిస్తారు. ఇక లేకపోతే కరెంటు కనెక్షన్ వీకేస్తామని బెదిరిస్తారు, లేకపోతే అదనపు ఛార్జీలు వేస్తామని పీకేస్తారు. ఇక కొంతమంది కిరాయి కొంపలలో ఉండేటోళ్ళు కరెంటు పోయిందని ట్విట్టర్లో ట్వీట్ చేస్తే ఆ కరెంట్ ఆఫీసర్లు వచ్చి ఇక్కడ కూర్చుంటే పాపం వాళ్ళను మీరు ఎందుకు పెట్టిరు ట్వీట్ అని ఆ ఓనర్లు మొత్తము ఆ ఇల్లును వేకౌట్ చేపిస్తున్నారట. ఇదే పరిస్థితి రాష్ట్రంలో. ఇక మొత్తం మీద కరెంటు పోయినా కూడా కరెంటు ఉన్నదనే చెప్పాలి, కరెంటు పోయిందని చెప్తే మాత్రం బాగుండదు. ఇంటికి వచ్చి మరి బెదిరించిన సందర్భాలు, బెదిరిస్తున్న సందర్భాలు ఇలా కనబడతా ఉన్నాయి. ఇక పవర్ కట్ అయింది అని కంప్లైంట్ చేస్తే ఇంటికి వచ్చి మరి ట్వీట్ డిలీట్ చేపిస్తున్నారు. పైనుండి ప్రెషర్ ఉంది అని what kind of government is this అని చెప్పేసి ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేసింది. మొత్తం మీద జర్నలిస్ట్ రేవతి అండగా నిలిచింది. పోలీసుల జోక్యంపై మండిపడుతూ ఆ పోస్టు మళ్ళొక పోస్ట్ పెట్టింది. ఇది పరిస్థితి. కరెంటు పోయిందంటే కరెంటు పోయిందని చెప్పొద్దట, నీటి సమస్యలుంటే నీళ్ళ సమస్యలు ఉన్నాయని చెప్పొద్దట. అంటే ప్రజా సమస్యలు మీ దాకా రానియకుండా ఎట్లా పత్రికలను బెదిరించుకుంటా, లేకపోతే పత్రికలకు పత్రికలకు ముడుపులు అప్పజెప్పుకుంటా ప్రజా సమస్యల మీద దృష్టి పెడతలేరు కదా. ఇలా ప్రజా సమస్యల మీద దృష్టి పెడతలేరు. పత్రికలల్లా, అనుబంధ సంస్థ, మీడియా సంస్థలల్లా ఇట్లాంటి వార్తలు ఏవి రాకుండా బాగా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. కొద్దో గొప్ప వాళ్ళ సొంత తెలివి ప్రయోగించి వాళ్ళ సొంత తెలివితేటలతోని ట్విట్టర్ వేదికనో సోషల్ మీడియా వేదికనో చేసుకొని వాళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టి దాకా చేరవేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ఈ నిర్ణయానికి వస్తే మీరు కరెంటు లేదని ట్వీట్ చేస్తే ఇంటికి పోయి బెదిరించుడేంది? పైనుంచి ఒత్తిళ్లుంటే మీ వాళ్ళకు మీరు సమాధానం చెప్పుకోండి. సామాన్య ప్రజలను ఇబ్బంది పెడతారా మీరు? పోయాడ కూర్చుంటారు. ఉండాలయ్యా, మీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఇక రేపు మీ ఇంటోళ్ళు మీ ఇంట్లో కూడా కరెంటు పోతే మీ ఇంటోళ్ళు ట్వీట్ చేస్తే మీ ఇంటికాడ పోయి బయట ఇచ్చిర్రు, అదో పెద్ద వార్త అవుతుంది, అప్పుడు రాసుకొస్తాయి. అప్పుడు కూడా రాసుకురావు. ఎందుకు రాసుకొస్తాయి? ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేది, ప్రభుత్వం దీంట్లో విఫలమైంది, ప్రభుత్వం లోపం ఇది అని ఎత్తి చూపెట్టే అంశాలు ఏ అనుబంధ సంస్థల పత్రికలల్లా రావట్లేదు, ఎవ్విటిని హైలైట్ చేయట్లేదు. మా అంటే వాళ్ళకు సంబంధించిన ఏమనంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి లీకులు ఇస్తారు, విచారణ గురించి, విద్యుత్ కొనుగోళ్ల గురించి లీకులు ఇస్తారు. kcr లేఖ రాసి ఇప్పటికి నలభై ఎనిమిది గంటల పై దాటిపోయింది. నిపుణులతోని విచారణ చేస్తా అని చెప్పిర్రు. నిపుణులతోని ఆ లేఖ మీద ఆ ఒక అభిప్రాయానికి వస్తా, ఆ లేఖను అర్థం చేసుకుంటా అని చెప్పేసి justice retired judge justice Narasimha Reddy చెప్పుకొచ్చిండు. కానీ నలభై ఎనిమిది గంటలు దాటిపోయినా కూడా ఆ లేఖ మీద ఇంతవరకు స్పందిస్తలేరు, ఆ లేఖకు సమాధానం ఇయ్యలేరు. మొత్తం మీద ఆ ఏమంటారు ఆత్మరక్షణలో పడ్డదా congress సర్కార్ అనే అంశం అయితే తెర మీదకి వస్తా ఉన్నది. kcr లెక్క లేఖతోని చెంపపెట్టు సమాధానం అయిపోయింది. ఈ ఏమంటారు బురద చల్లే రాజకీయాలకు చెక్కుపడ్డట్టయింది. ఎందుకు చెక్కుపడుతుంది, వాళ్ళు అట్లనే రాసుకొస్తారు. ఇంకా కొంతమంది సోకాల్ జర్నలిస్టులు సమాధానం ఇయ్యపోయినప్పటికి కూడా మరి నలభై ఎనిమిది గంటలైంది kcr లేఖకు సమాధానం ఇయ్యరి అని చెప్పేసి సోకాల్ జర్నలిస్టులు పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టుకొని ఎందుకు చేస్తలేరు ఇయ్యల్లా? అది కాదు, ఇంకా రివర్సు, kcr లేఖకే congress సర్కార్ భయపడ్డదట అని ఎటకారం మళ్ళొకటి. ఇక ఈ అంశాలు మనం చూడొచ్చు. మొత్తం మీద ఇక్కడ కరెంటు కోతలున్నాయని ట్వీట్ చేస్తే ఇంటికొచ్చి బెదిరిస్తారు, వాటర్ సమస్యలు ఉన్నాయని అడిగితే ఇంటికొచ్చి బెదిరిస్తారు, దానికి సమాధానం చెప్పరు, నీటి సమస్యను పరిష్కరించిన పాపాన ఓరు. కానీ ఇక మొత్తం మీద ఈ సమస్యల పరిష్కారానికైతే ఒక మార్గాన్ని అయితే వెతికి పెట్టారు. కానీ ఇట్లా పెట్టిన వాళ్ళను వాళ్ళ సమస్యలు ఇట్లనన్నా ఎట్లా అనుబంధ సంస్థల పత్రికలు రాయట్లేదు కాబట్టి మొత్తం మీద ఇట్లనన్నా మా సమస్యను ప్రభుత్వం దృష్టి దాకా చేరవేస్తామనుకొని వాళ్ళు ట్విట్టర్లోనో లేకపోతే సోషల్ మీడియా వేదికనో వీడియోలు చేసుకుంటే యూట్యూబ్లలో పెట్టుకుంటే ఇట్లా పోయి బెదిరిస్తా ఉన్నారు. చెప్పిన కదా, ఇక కరెంటు పోయినా కరెంటు ఉన్నదనే చెప్పుండ్రి, లేకపోతే ఈ కథ చేస్తారు. కిరాయి కొంపలాలు ఉండేటోళ్ళు ఇంకా జాగ్రత్త పడాలి, ఎందుకంటే ఓనర్లు ఇప్పుడు ఈ మధ్య కరెంటు లేదని చెప్తే ఖాళీ చేపిస్తున్నారట. ఈ పరిస్థితి ఉన్నది మరి. రైట్, ఉండాలి ఏమన్నా ఈ విధానాలకు పాల్పడేటందుకు. రైట్, మాకు స్వేచ్ఛ, మా రాజ్యంలో స్వేచ్ఛ ఉంటది, మేము ధర్నాలు చేసుకొని ఇస్తాం, మేము అన్ని చేసుకొని ఇస్తాం, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, మీరు ఎట్లనైనా మాట్లాడొచ్చు, మీ సమస్యను మా దృష్టి దాకా ఎట్లనైనా చేరవేయచ్చు అని మాట్లాడేటోళ్ళు మేధావులు ఇయ్యల్లా మరి ఈ అంశాన్ని ఏం మాట్లాడతారు చెప్పాలి. నిరుద్యోగులను అడ్డుకుంటలేం, ధర్నాలు చేసుకొని ఇస్తున్నాం, రాస్తారోకాలు చేసుకొని ఇస్తున్నాం, హౌస్ అరెస్టులు చేస్తలేం. ఎక్కడయ్యా చేసేది ఒకటి చెప్పేది ఒకటి, చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి ఏమో ఇంకేమో పనులట అన్నట్టున్నది congress సర్కార్ తీరు. అరే ఇలా కరెంటు పోయిందని ట్వీట్ చేయనిస్తలేరు, రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు ఉన్నాయి, గంటల కమానం కరెంట్లు పోతా ఉన్నాయి, కరెంటు పోతలేదని చెప్తారు. ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. ఇక కరెంటు కట్టుపై ఆగ్రహం, తలమడుగు సబ్స్టేషన్ ముట్టడి. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు సబ్స్టేషన్ ఎదుట ఆందోళన చేస్తున్న స్థానికుల రైతులు స్థానికులు రైతులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇక ఈడ కరెంటు పోయిందని వాళ్ళు సబ్ స్టేషన్ ముట్టడించిర్రు. నాలుగు గంటలుగా అంధకారంలో మంచిర్యాలని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం. లీకుల్లో బొంకులు, ఈఆర్సీ ఆమోదం నిజం, ఈఆర్సీ అనుమతితోనే విద్యుత్ కొనుగోలు అయినా లేదంటూ ప్రభుత్వ వర్గాల సమాచారం. రెండు వేల పదిహేనులో టీడీపీ నేతగా ఈఆర్సీకి రేవంత్ లేఖ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక బయట పడదా నిజం, నిలకడ మీదనైనా బయట పడుతుంది. మొత్తం మీద రెండు వేల పదిహేనులోనే టీడీపీ నేతగా ఈఆర్సీకి రేవంత్ లేఖ రాసిండ్రు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు అనుమతినిస్తూ రెండు వేల పదిహేడు మార్చి ముప్పై ఒకటిన ఈఆర్సీ ఇచ్చిన ఉత్తర్వు. ఇక ఇవన్నీ ఆధారాలు ఉన్నప్పటికి కూడా ఎటువంటి ఏమంటారు, ఎటువంటి పర్మిషన్ లేకముందే విద్యుత్ కొనుగోలు చేసిండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి బట్టగాల్సి మీదేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందానికి సంబంధించి ఈఆర్సీ ఆమోదం లేదని ప్రభుత్వం సహా మరికొందరు గుడ్డిగా వాదిస్తున్నప్పటికీ ఆ రాష్ట్రంతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ జరిగిందనడానికి రెండు రాష్ట్రాల ఈఆర్సీలు జారీ చేసిన ఉత్తర్వులు సజీవ సాక్ష్యంగా నిలుస్తున్నాయి. తెలంగాణను విద్యుత్ కోతల నుంచి బయటపడేసేందుకు అప్పటి ముఖ్యమంత్రి kcr ఛత్తీస్గఢ్తో సంప్రదింపులు జరిపారు. విద్యుత్ సరఫరాకు ఆ రాష్ట్రం అంగీకరించడంతో రెండు వేల పద్నాలుగు జూలైలో తొలుత సంప్రదింపులు జరిగినాయి. అధికారుల మధ్య చర్చల తర్వాత రెండు రాష్ట్రాల విద్యుత్ సంస్థల మధ్య పీపీఏ కుదిరింది. ఈ యూనిట్ విద్యుత్తును మూడు పాయింట్ తొమ్మిది సున్నాకు కొనుగోలు చేసేందుకు తెలంగాణ ఈఆర్సీ ఆమోదం తెలిపి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందానికి ఈఆర్సీ ఆమోదం ఉందని చెప్పడానికి ఇంతకు మించి ఉదాహరణ అవసరం లేదేమో. విద్యుత్ కొనుగోలు ధరను నిర్ణయించే అధికారం ఛత్తీస్గఢ్కు కట్టబెట్టారంటూ congress నేతలు మరో మెలకబెడుతున్నారు. విద్యుత్ చట్టం section sixty four by five ప్రకారం అంతర్రాష్ట్ర విద్యుత్ ధరను సరఫరా చేస్తామని ముందుకొచ్చిన రాష్ట్ర ఈఆర్సీని నిర్ణయించాలి. ఇదే ప్రకారం ఛత్తీస్గఢ్ ఈఆర్సీని విద్యుత్ ధరను ఖరారు చేసింది. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే హోదాలో ప్రస్తుతం సీఎం revanth reddy రెండు వేల పదిహేను అక్టోబర్ పదహారున ఈఆర్సీకి లేఖ రాసిండ్రు. అందులో పలు అభ్యంతరాలు లేవనెత్తిండ్రు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆయన సారథ్యంలోని ప్రభుత్వమే పీపీఏకు ఈఆర్సీ అనుమతి లేదని అసత్య ప్రచారం చేస్తున్నది. వాళ్ళే ఈఆర్సీ ఈఆర్సీ పర్మిషన్ లేదు అని చెప్పేసి, పీపీఏకు ఈఆర్సీ పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళే మాట్లాడతారు ఇప్పుడు. ఇది ఆశ్చర్యపోవాల్సిన అవసరం. ఆ ప్రభుత్వం ఏ ఎవరు నడిపిస్తా ఉన్నారు? revanth reddy. లేఖ రాసిన రేవంత్ రెడ్డే ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు. ఆ పీపీఏకు ఈఆర్సీ పర్మిషన్ లేదని చెప్పేసి ఆయననే మాట్లాడుతా ఉన్నాడు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎందుకు ఇంత అక్కసు? తెలంగాణను అంధకారం నుంచి, చీకట్ల నుంచి బయటపడేసినందుక ఇంత అక్కసు? అంటే ఎట్లా, ఏది సందు దొరకక ఏది చేయాలి ఏది చేయాలి ఏది చేయాలి. కాళేశ్వరం అనుకుంటే కాళేశ్వరం బుగ్గాయ, ఇక విద్యుత్ అనుకుంటే విద్యుత్ సంస్థలతో లీకులు ఇచ్చుకుంటా ఆ జస్టిస్ నరసింహారెడ్డి, ఇక మరి బీజేపీ ఈ congress కుమ్మక్కై ఆ వ్యక్తిని ఇక్కడ కూర్చోబెట్టి మొత్తం మీద ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు అనేది అయితే ఇక్కడ అర్థమైతా ఉన్నది. అసలు విచారణ జరగక ముందే, నిజానిజాలు బయటకు రాకముందే ప్రెస్ మీట్ పెట్టి ఆయన బీజేపీ congress పేర్లు ఎత్తాల్సిన అవసరం ఏముండదు, ఏమున్నది చెప్పాలి ఒకసారి. మొత్తం మీద దీనికి సమాధానం ఏం చెప్తారో చూడాలి. మరి revanth reddy లేఖ రాసిండు కదా, లేఖ పూర్వకంగా ఉన్నది కదా, పీపీఏకు ఈఆర్సీ పర్మిషన్ లేదని ఇప్పుడు ఎట్లా రాసుకొస్తారు? అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటే ఎట్లా వార్తలు వైరల్ చేస్తారు సోషల్ మీడియా వేదికగా? అంటే మీ ఇష్టమే రాజ్యం అయిపోయిందా? ఇక మిమ్మల్ని అడిగేటోడు లేడు, అడ్డుకునేటోడు లేడు, ఇక మేము ఆడిందే ఆట పాడిందే పాట, ఇదే కథ కదా మీరు ముంగడి పోయేది. రైట్, ఈ అంశం అయితే ఇక్కడ ప్రధానంగా కనబడతా ఉన్నది. ఇక మొత్తం మీద ఆ ఏడు వేల కోట్ల కొనుగోలులో ఆరు వేల కోట్ల నష్టమా? ఛత్తీస్గఢ్ విద్యుత్తుతో లాభమే జరిగింది, కావాలంటే ఆధారాలతో నిరూపిస్తా. kcr పై బురద జల్లే కుట్రే ఇదంతా. కోమటిరెడ్డికి పౌరుషం ఉంటే యాదాద్రి ప్లాంట్ ప్రారంభోత్సవానికి వెళ్ళొద్దు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఏడు వేల కోట్లు చెల్లిస్తే ఆరు వేల కోట్ల నష్టం ఎట్లా జరుగుతుందని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రశ్నించిండ్రు అని చెప్పేసి ఇక్కడ మొత్తం కొనుగోలే ఏడు వేల కోట్ల అయితే కరెంటు, వీళ్ళు మాట్లాడతారు ఆరు వేల కోట్ల నష్టం జరిగిందని చెప్పేసి మాట్లాడతారు. అంటే వెయ్యి కోట్ల విద్యుతే సరఫరా చేసిండ్రా ఇన్నేళ్ల కోలే? అంటే పదేండ్ల కోలే తొమ్మిదేండ్ల కోలే వెయ్యి కోట్ల విద్యుత్తే అయిపోయిందా? రోజుకి ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు నిరంతరాయంగా వెయ్యి కోట్ల విద్యుత్తే సరిపోయిందా రాష్ట్రానికి? చెప్పాలే. ఆరు వేల కోట్లు అబద్ధం ఆడితేనన్నా అతికినట్టు ఉండాలి సారు. ఏం మాట్లాడతారు సార్లు మీరు? మీకన్నా అర్థమవుతుందా? ఎందుకు ఇంత అబాస్పాలు అవుతారు? ఇప్పటికన్నా అన్ని బంద్ చేసి జర పాలన మీద దృష్టి పెడితే మంచిగుంటది. ప్రజలలో చెర్ర కొద్దిగానన్నా ఉనికిని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. నిన్న చెప్పిర్రు కదా అనుబంధ సంస్థ పత్రికలలో లీకులు ఇచ్చుకొని మరి రాపిచ్చుకొని వచ్చిర్రు. కొనుగోలు అయ్యిందే ఏడు వేల కోట్లు అయితే మొత్తం మీద ఆరు వేల కోట్ల నష్టం జరిగిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఇక్కడ ఒకటి అవినీతి జరిగిందని చెప్పలేను, మీడియాతో విద్యుత్ జేఏసీ నేత రఘు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ముందు హాజరు, విచారణకు హాజరైన ప్రొఫెసర్ కోదండరామ్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక లీక్ వార్తలు, జోకుడు పేపర్లు, ప్రభుత్వ వాట్సాప్ సందేశమే కొన్ని పత్రికలకు బ్యానర్, ధృవీకి ధృవీకరించుకునేది లేదు, వాస్తవాలు చూసేది లేదు, వండి వార్చిన అబద్ధాలే పతాక శీర్షికల్లో ప్రత్యక్షం, ప్లాంటెడ్ న్యూస్ కి వేదికగా మారిన telugu జర్నలిజం, సర్కారీ ప్రాపకం కోసం పనంగా విశ్వసనీయత, ఏ వార్త ఎక్కడ పెట్టాలో దిశ చూపుతున్న వైనం, అడ్డగోలు లీకులు, అబద్ధాల రాతలు, విచక్షణ మరిచి తాము నమ్మిందే నిజమని ప్రజలతో నమ్మించే యత్నం, పదేళ్లు దాటిన తెలంగాణపై అదే కుట్ర, ఒడవని కుట్రల ముచ్చట, ఛత్తీస్గఢ్తో kcr ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందంపై పచ్చపత్రికల అచ్చొత్తే అక్షరాల ఆంధ్ర అవశేషాలకు నిలువెత్తు సాక్ష్యాలు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. చూడొచ్చు మనం. ఆరు వేల కోట్ల భారం, ఆరు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఆరు వేల కోట్ల లాసు. కొనుగోలు చేసిందే ఏడు వేల కోట్లు రాయ్యా అంటే మొత్తం ఆరు వేల కోట్లు లాస్ అని చెప్పేసి ఏం చేసిర్రు? ఇగో లేఖపూర్వకంగా విచారణ అయ్యేది, లేఖపూర్వకంగా లిఖితపూర్వకంగా మీరు రాసి పంపాలి, దాంట్లో మాకు సంతృప్తి లేదనుకోండ్రి, సరైన బయట వాళ్ళేదనుకోండ్రి, మళ్ళీ మీరు విచారణకు రావాల్సిందే అని చెప్పేసి జస్టిస్ నరసింహారెడ్డి ఏం చేసిండు, రిటైర్డ్ జడ్జి ఆ ముచ్చట చెప్పుకొచ్చిండు. kcr పన్నెండు పేజీల లేఖ రాసిండ్రు, ఇప్పటికి మూడు రోజుల పొద్దయితుంది, ఆ లేఖకు సమాధానం ఇచ్చినోళ్ళే లేరు ఇయ్యల్లా. అవు మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పేటి నిజాలు ఆధారాలు ఉన్నాయనుకుంటే లేఖలు రాయాలి కదా, మళ్ళీ సమాధానం ఇయ్యాలి కదా. మీరేనా ఊకునేటోళ్ళు? పుండు మానిందని ఆయింట్మెంట్ పెడితే పుండు మానిందని పుండును గీకి మళ్ళీ పుండు చేసి ఆయింట్మెంట్ రాసుకునే బాపతులు మీరు. మీరేనా ఊకుండేటోళ్ళు? మంచి అయితే మన ఖాతాలా, చెడైతే మంది ఖాతాలా? రైట్, ఈ పరిస్థితి.